హలో అందరికీ, welcome to my channel Natural Recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రోజు స్పైసీ రెసిపీసేనా? అయితే ఇవాళ మనం ఒక స్వీట్ రెసిపీ చూసేద్దామండి. అలాగే ఈ రెసిపీని మనం ప్రసాదం లాగా కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. మొన్న పానకం పెట్టాను, చూడకపోతే వెళ్ళి చూడండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఈజీగా, హెల్తీగా, ఎమ్మీగా, టేస్టీగా, పిల్లలకి హెల్తీగా ఇంట్లో ravaladdu ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. కావాల్సిన పదార్థాలు అలాగే తయారయ్యే విధానం ఇప్పుడు చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి ఆయిల్ అన్నా లేదంటే నెయ్యి అన్నా వేసేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నట్టయితే గోల్డ్ డ్రాప్ are freedom వేసుకోండి. ఎందుకంటే ఒకవేళ పల్లి నూనె లాంటిది ఉంటుంది కదా, అలాంటిది మనం వేసుకున్నప్పుడు స్మెల్ చాలా వస్తుందండి, మనం తినలేకపోతాము, అలాగే స్టోర్ కూడా చేసుకోలేము. ఇందులోకి ఇప్పుడు ఒక కప్పు రవ్వ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. మనకు అది వేగిందో లేదో ఎలా తెలుస్తుందంటే, అది వేగినప్పుడు ఒక స్మెల్, ఒక మంచి ఫ్రేగ్రెన్స్ అనేది వస్తుంది. అప్పుడైతే మనకు వేగినట్టే. ఇప్పుడు ఇందులోకి సగం కప్పు చక్కెర వేసుకోవాలి. కప్పెడు రవ్వకు సగం కప్పు చక్కెర వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగానే వాటర్ యాడ్ చేసేసుకొని బాగా కలిపెట్టేసుకోవాలి. కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. చక్కెర ఎలా కరుగుతుందని మీ అందరికి ఒక డౌట్ రావచ్చు. మనం వేడిగా ఆల్రెడీ మనం రవ్వని వేడి చేసుకున్నాం కదా, ఆ వేడికే చక్కెర మొత్తం కరిగిపోతుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి యాలకుల పొడి వేసుకోవాలండి. యాలకుల పొడి అంటే ఇలాచి పొడి వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపెట్టేసుకుంటే సరిపోతుంది. అసలు అప్పటిలో అప్పుడప్పుడన్నా ravaladdu చేసుకునేవారు, కానీ ఇప్పుడైతే అసలు ఒక్కసారి కూడా చేసుకోవడం లేదు. పిల్లలకు అయితే ravaladdu అంటే ఏంటిదో కూడా తెలియకుండా పోతుంది. ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టండి, పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి ravaladdu. మనం ఒక్కసారి చేసి స్టోర్ చేసుకున్నామంటే రవ్వ లడ్డులు నెల రోజు పాటైనా నిల్వ ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇది ఒక 5 మినిట్స్ పాటు కలుపుతూనే ఉండాలండి.
లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, ఇలా గట్టిగా అయిందంటే మనకు పర్ఫెక్ట్ టెక్చర్ వచ్చినట్టే. మన చేతులకి నూనెనన్నా లేదన్నా నీళ్ళు అన్నా పెట్టేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే చేసేయాలండి, లేదంటే రవ్వ మొత్తం గట్టిగా అయిపోతుంది. రవ్వ అయితే ఒక 5 మినిట్స్లోనే బాగా గట్టిగా అయిపోతుందండి, అందుకే త్వర త్వరగా చేసేయాలి. ఇలాగే రవ్వ మొత్తం లడ్డూలాగా చేసేసుకోవడమే, అంతే అండి. చూసారా ఎంత సులువుగా అయిపోయిందో, 10 నిమిషాలలో అయిపోయిందండి.
ఇలా మనం 5 నిమిషాలలో చేసేసి అమ్మవారికి మనం ప్రసాదంగా కూడా పెట్టొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ అండి, చాలా ఎమ్మీగా కూడా ఉంటాయి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టండి. Thank you for watching.